ఇంటి మొత్తానికి తాళం వేసి ఇప్పుడే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఐదు నుండి ఏడు అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాను లాంటి ఐదు అతిపెద్ద వార్తలు వినబోతున్నారు. అసలు వృశ్చిక రాశి వారు ఏడు తుఫాను లాంటి వార్తలు ఏం వినబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారి ఇంటికి తాళం వేసి మరీ చూడవలసిన వీడియో. అయితే తుఫాను లాంటి ఐదు అతిపెద్ద వార్తలు ఏం వినబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఉద్యోగరీత్యా కూడా గతంలో నుంచి ఈ వృశ్చిక రాశి వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయి ఈ సమయంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృశ్చిక రాశికి చెందిన వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి గోచార రీత్యా కూడా అయితే చాలా అనుకూలంగా అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ యోగం కూడా చాలా స్పష్టంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వీరు చేసేటువంటి ఉద్యోగరీత్యా అయితే చాలా అధిక లాభాలు అనేవి అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. ఇక విదేశీలో ఉద్యోగాలు చేసేవారికి అయితే చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి నూతన ప్రాజెక్టులు కూడా అయితే అప్పగించేటువంటి అవకాశం ఉంటుంది. వీటి వల్ల కొంతవరకు పని ఒత్తిడి అనేది పెరుగుతుందనే చెప్పవచ్చు. దీని కారణంగా అయితే కొంత శ్రమ అనేది అధికంగా చేయవలసి ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా వరకు అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు.
ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు అద్భుతంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే వ్యాపార రీత్యా కూడా అయితే చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మిశ్రమంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మీరు సహ ఉద్యో సహ వ్యాపారస్తులతో అయితే కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార భాగస్వామి విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. మీకు మీ యొక్క వ్యాపార భాగస్వామికి మధ్యలో విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా వ్యాపార భాగస్వామి విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అలాగే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. గతంలో నుంచి ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారో వ్యాపార రీత్యా ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పాలి. అలాగే నూతన వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నూతన వ్యాపార ఒప్పందాల ద్వారా అయితే ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీకు వ్యాపార రీత్యా కూడా అయితే చాలా వరకు లాభదాయకంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే మీరు చేసే ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీకు ఒక మెట్టు పైకి ఎదగడంతో మీ యొక్క ఆదాయం అనేది కూడా పెరుగుతుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో మీరు అదనపు ఆదాయ మార్గాలు కూడా అయితే ఎంచుకుంటారనే చెప్పాలి. వాటి ద్వారా కూడా మీకు లాభాలు అనేవి చాలా వరకు బాగా రాబోతున్నాయనే చెప్పాలి. కాకపోతే అనవసరపు ఖర్చులు అనేవి అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని అధిగమించగలిగితే మాత్రమే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం అయితే చాలా వరకు మెరుగ్గా ఉంటుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో కుటుంబ ఖర్చులు, విద్య, వైద్య ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఖర్చు పెడుతూ ముందుకు వెళ్తే మీ యొక్క ఆర్థిక జీవితం చాలా వరకు సజావుగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయాల్లో బ్యాంక్ రుణాలు కూడా అయితే మంజూరు అవుతాయనే చెప్పవచ్చు. అలాగే పాత బాకీలు కూడా చాలా సులభంగా అయితే వసూలవుతాయి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో చాలా వరకు అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే వీరు కుటుంబ రీత్యా కూడా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అలాగే ప్రశాంతవంతమైన వాతావరణం కూడా నెలకొంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అయితే వీరి సోదరి సోదరుమణుల సహకారం అయితే పూర్తిగా ఉండడంతో మీ యొక్క కుటుంబపరమైన జీవితం చాలా వరకు అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. వారి ఆశీస్సులు అలాగే వారి యొక్క సలహాలను మీరు కనుక గౌరవం ఇస్తే మీకు మాత్రం మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వారు మంచి మార్గదర్శకత్వంగా అయితే మారి మీ యొక్క జీవితంలో మిమ్మల్ని చాలా వరకు కూడా అయితే ముందుకు తీసుకువెళ్తారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే మీ పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అయితే అంత అనుకూలంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అలాగే నూతన గృహ నిర్మాణం లేదా వాస్తు మార్పిళ్ళు అయితే కూడా మీకు ఈ సమయంలో అయితే అచ్చొస్తాయనే చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క కుటుంబపరమైన జీవితం ప్రశాంతవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి కూడా ఈ వృశ్చిక రాశికి చెందిన వారికి అయితే చాలా వరకు ప్రశాంతంగానే ఉంటుందనే చెప్పాలి. వీరి యొక్క వైవాహిక జీవితంలో ఈ సమయంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. చూసారు ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఇంటికి తాళం వేసి మరీ ఇప్పుడే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఐదున అతిపెద్ద ఏడు కోరికలు తీరబోతున్నాయి. తుఫాను లాంటి ఐదు వార్తలు వినబోతున్నారని చెప్పాం కదా. అయితే ఆ ఐదు వార్తలు ఏమిటి అంటే మీరు ఈ సమయంలో అయితే మీ యొక్క కోరికలన్నీ కూడా తీరి పలు శుభవార్తలు అయితే కూడా వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే వీటన్నిటి ద్వారా కూడా మీకు చాలా వరకు లాభాలే ఉంటాయి తప్ప ఎటువంటి నష్టాలు అయితే ఉండవనే చెప్పుకోవాలి. చూశారు కదా, అసలు ఇంటికి తాళం వేసి మరీ ఏ వీడియోని చూడాలి వృశ్చిక రాశి వారు మార్చి ఇరవై ఐదు నుండి ఏడు అతిపెద్ద కోరికలు ఏం తీరుతున్నాయో, తుఫాన్ లాంటి ఐదు అతిపెద్ద వార్తలు వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.